మేర కులస్తులు మండల వ్యాప్తంగా ఉన్నటువంటి మేర కులస్తులందరూ కూడా కేసముద్రం మండల కేంద్రంలో ఈరోజు పాలాభిషేకాన్ని ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేర కులాన్ని గుర్తించుకొని కార్పొరేట్ ఏర్పాటు చేయడం వలన ఈరోజు అంబేద్కర్ సెంటర్ నుంచి మహాత్మా జ్యోతిరావు పూలే సెంటర్ వరకు ర్యాలీగా బైక్ ర్యాలీని నిర్వహించి పాలాభిషేకాన్ని చేశారు. ఈ
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, మన స్థానిక ఎమ్మెల్యే మహబూబాబాద్ మానుకోట జిల్లా డాక్టర్ మురళీనాయక్ గారికి నా యొక్క కృతజ్ఞతలు. ముఖ్యంగా ఏంటంటే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఫెడరేషన్ అనేది ఒకటి గుర్తింపు చేశారు. మధ్యలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎప్పుడైతే వచ్చిందో ఆ రోజు నుంచి ఒక మేర కులం అంటే నామరూపం లేకుండా సూదిలో దారం కింద పడితే చక్కెర అనేది మమ్మల్ని ఒక హీనంగా తాసంగా గౌరవించలేకుండా చేశారు. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎప్పుడైతే వచ్చిండో మాకు కేబినెట్లో నిన్న కార్పొరేషన్లో మేర కులం అనేది ఒకటి నిర్ణయించడం జరిగింది. దానికి మేర కులస్తులు అందరూ సంతోషంగా పాలాభిషేకం చేయడం జరుగుతుంది. జై మేరు.
జై జై మేరు. సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, స్థానిక ఎమ్మెల్యే మురళీనాయక్ గారికి మాకు మన మేరు సంఘానికి కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా ధన్యవాదాలు ముగ్గురికి తెలియజేస్తున్నాను. అలాగే వేం నరేందర్ రెడ్డి గారు కూడా. ఇందులో భాగంగా మేరలో చాలా వెనుకబడి ఉన్నారు ఈ రెడీమేడ్ డ్రెస్సులు రావడం వల్ల. కాబట్టి ఈ మా నాయకుడు సురేందర్ గారు చెప్పినట్టు ఒక కమ్యూనిటీ హాలు పెళ్లి చేసుకోవడానికి ఆర్థికంగా వారికి వృత్తిపరంగా పని రెడీమేడ్ వల్ల పని దొరకడం కష్టంగా అవుతుంది, వాళ్ళు బతకడం చాలా కష్టంగా అవుతుంది. కాబట్టి ఆర్థికంగా మనిషికి ఇట్లా షాపులు పెట్టుకోవడానికి గవర్నమెంట్ ఆమోదించి ఆమోదించినందుకు ముఖ్యమంత్రి గారికి అండ్ శాసనసభ్యుల గారికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
మేరుకులకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ గారు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం ధన్యవాదాలు. ఒకటి ముఖ్యంగా ఈ మధ్యలో ఏం చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ మహిళా సంఘాలకు మన సారు హాస్టల్ బట్టలు అవి ఇస్తా అని చెప్పి సార్ చెప్తున్నాడు. ఇప్పటికే మాకు మా మేరుకులస్తులకు చేతి నిండా పని లేక మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. గవర్నమెంట్ హాస్టల్, గవర్నమెంట్ స్కూల్స్ ఏ యూనిఫామ్స్ ఉన్నా కానీ మా మేరుకులస్తులకే ఇవ్వాలని చెప్పి నేను ఈ ముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
గారు గతంలో ఇచ్చిన హామీ మేరకు మన మేరు కులస్తులకు మేర కార్పొరేషన్ ఏర్పాటు చేయడం చాలా హర్షించదగ్గ విషయం. అయితే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు టైలర్ ఫెడరేషన్ ఏర్పాటు చేసారు. ఆ టైలర్ ఫెడరేషన్ ఏర్పాటు చేస్తే వారు ఏమనుకున్నారు అంటే టైలర్లు అంతా మేర వాళ్ళే ఉన్నారు కావచ్చు అనుకుని ఆయన టైలర్ ఫెడరేషన్ ఏర్పాటు చేసిన అని చెప్పిండ్రు ఆయన ఒకసారి కలిసినప్పుడు. అయితే అప్పుడు మేము సీ అప్పుడున్న సీఎం గారికి వినతిపత్రం ఏం జరిగింది, టైలర్లు అంతా మేరోళ్ళు కాదు, మీరు మా కులానికి సహాయం చేయదలుచుకుంటే మా మేరోళ్ళకు ఫెడరేషన్ ఏర్పాటు చేసి మా మేరు కులస్తులకు టైలర్ కాంప్లెక్స్ ఒకటి కావాలి, ప్రతి మండల కేంద్రంలో ప్రతి జిల్లా కేంద్రంలో ఒక కాంప్లెక్స్ వాళ్ళ టైలర్ మిషన్ బట్టి అంత ఒక చిన్న రూమ్ ఏర్పాటు చేసి వాళ్ళకు అభ్యున్నతి కోసం మీరు కృషి చేస్తే మా మేర కులస్తులందరూ మీకు రుణపడి ఉంటారని చెప్పి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు రాజశేఖర మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అదే ప్రాతిపదికన మన మేరు కులానికి కూడా ఫెడరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఫెడరేషన్కు ఒట్టి ఫెడరేషన్ ఏర్పాటు చేసి వదిలేయడం కాకుండా మా మేరుల
చేశారు. ఈ సందర్భంగా కులస్తులందరూ కూడా ప్రభుత్వాన్ని గౌరవిస్తూ మా కులాన్ని గుర్తించినందుకు మీ ఎంతో గౌరవ గర్వపడుతున్నాము. మా కులాన్ని గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు మేము ఆర్థికంగా మమ్మలను రాజకీయంగా ఎదిగేలా గవర్నమెంట్ మాకు సహకరించాలని ఇక్కడ ఉన్నటువంటి మేర కులస్తులందరూ కూడా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. కెమెరామ్యాన్ శ్రావంతో దామోదర్, మహబూబాబాద్ జిల్లా న్యూస్.